హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. మన ఛానల్లో వస్తున్నటువంటి బంగారం, వెండి ఆభరణాలు, శారీస్ మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదు, క్వాలిటీ అయితే ఆర్డర్ చేయబడుతుంది. ఇక ఈరోజు హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారు వెండి ధరలు బంగారం అయితే 2000 మేర, సిల్వర్ అయితే 8000 మేర అయితే తగ్గడం జరిగింది. ఇలాంటి ఎప్పటికప్పుడు ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మనం పెట్టే గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీ సొంతం అవుతుంది. ఇక ప్రతిరోజు బంగారు వెండి ధరలు అయితే పెరుగుదల తరుగుదల నమోదు చేసుకుంటాయి కాబట్టి బంగారం వెండి కొనే ముందే తప్పకుండా ధరలు చెక్ చేసుకొని మరీ కొనుక్కోవడం చాలా ఉత్తమమైన పని. ఇక ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 196 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 12,508 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1960 మేర తగ్గి ప్రస్తుతం 1,25,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 180 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 11,465 వద్ద సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1800 మేర తగ్గి ప్రస్తుతం 1,14,650 వద్ద సేల్ అవుతుంది. ఇదే విధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1470 మేర తగ్గి ప్రస్తుతం 93,810 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే ఈరోజు ఏకంగా 8,100 మేర తగ్గి ప్రస్తుతం 1,75,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలు ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి. ప్రతిరోజు మన ఛానల్స్లో వస్తున్నటువంటి కొన్ని ఆభరణాలు, శారీస్ మీకు కావాలంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.